హెల్ది వెల్తి హ్యాపీ andhrapradesh సీఎం చంద్రబాబు నినాదమని హోంమంత్రి అనిత అన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో భిన్న వాతావరణం ఉంటుందని, అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయని తెలిపారు. ఏటికొప్పాక బొమ్మలు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాయన్నారు.
మనకి టూరిజం డిపార్ట్మెంట్, అదేవిధంగా టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా బాలవీరాంజనేయ స్వామి గారు, కొల్లు రవీంద్ర గారు, గుమ్మడి సంధ్యారాణి గారు, నేను, అదేవిధంగా ఎంపీ గారు, అందరు ఎమ్మెల్యేస్ కలిపి ఒక ఉత్సాహభరితమైన ఒక వాతావరణాన్ని ఇక్కడ క్రియేట్ చేయడమే కాదు, విశాఖపట్నం ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విశాఖపట్నం ఉత్సవాలను ఈ రోజు కర్టెన్ రైజ్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ బాబు గారు, వీళ్ళందరూ కూడా ప్రోత్సాహంతో ఈ రోజు రాష్ట్రంలోనే టూరిజం డెవలప్ చేయడం ఒక ఎత్తు అయితే, హ్యాపీ వెల్దీ అండ్ హెల్దీ andhrapradesh ని క్రియేట్ చేయడంలో ఈ రోజు ముందుండే గవర్నమెంట్ ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఉంటుంది. ప్రత్యేకంగా విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో అనకాపల్లిలో ఈ ఉత్సవాలు చేయడం అనేది మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం నుంచి మేము స్టార్ట్ చేసాం. ప్రతి సంవత్సరం కూడా ఈ అనకాపల్లి ఉత్సవాల్ని విశాఖపట్నం ఉత్సవాలతో భాగంగా చేయడం కూడా జరుగుతుంది. ఈ రోజు అనకాపల్లి అనేసరికి పర్ క్యాపిటా ఇన్కమ్ లో కూడా నెంబర్ 1 పొజిషన్ లో ఉండే అనకాపల్లి జిల్లా. ఒకవైపు నుంచి అనకాపల్లి బెల్లం ఎంత ప్రాశస్త్యం చెందిందో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఏటికొప్పాక లక్క బొమ్మలకి ఉన్న ప్రాశస్త్యం కూడా మీ అందరికీ కూడా తెలిసిందే. ఎప్పుడు కూడా మనకి లాస్ట్ రిపబ్లిక్ డే పరేడ్ లో కూడా థర్డ్ ప్రైజ్ తీసుకొచ్చుకున్న ఏటికొప్పాక లక్క బొమ్మల దగ్గర నుంచి కొండకర్ల ఆవ, మనకి పులికాట్ సరస్సు, కొల్లేరు సరస్సు ఎలాగైతే ఉన్నాయో అలాగే మన కొండకర్ల ఆవ కూడా అంతే బ్యూటిఫుల్ గా ఉండే కొండకర్ల ఆవ ఒకవైపు ఇంచుమించుగా 40 కిలోమీటర్ల పైన ఆ సముద్ర ప్రాంత తీరం, ముత్యాలంపాలెం బీచ్, రేవుపోలవరం బీచ్ టూరిజానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఒక బీచ్.